Nellore diocese social services society ఆధ్వర్యంలో ఘనంగా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు బిషప్ ఎండి ప్రకాశం, Joseph, Mariyamma, Dominic Reddy, CR Reddy super speciality hospital doctor Haritha, AP residential school principal Vijayalakshmi, ZP high school head master Jyotirmay పాల్గొన్నారు. ఈ సందర్భంగా బిషప్ ప్రకాశం మాట్లాడుతూ మహిళా దినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. దేవుడు మగ ఆడ ఇద్దరూ సమానమేనని చెప్పారని ప్రభువు చెప్పిన మాటల్ని ఆయన గుర్తు చేశారు. మనమందరం మహిళలకు గౌరవిస్తూ నడుచుకోవాలని తెలియజేశారు. డాక్టర్ హరిత మాట్లాడుతూ రిటైర్మెంట్, హాలిడేస్, శాలరీస్ లేకుండా డ్యూటీ చేసే వారే ఆడవాళ్ళని, అలాంటి వారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవడం లేదని అన్నారు. పాతకాలంలో పెద్దలు సామెతగా పిల్లలు తిన్నాకే తల్లి తినాలి అనేవాళ్ళు. పిల్లలు కంటే ముందు తల్లి ఆహారం తింటేనే అదేదో నేరంలా చిత్రీకరించారు. అలాంటి విధానం మంచిది కాదని అన్నారు.
దీవెనలు తెలియజేస్తూ ఉన్నాను. Happy Women's Day to each one of you and every one, all of you. చాలా సంతోషం. ఈరోజు ఏం వారం? ఈరోజు శుక్రవారం. శుక్రవారం మనం అంటే క్రైస్తవులకి ఇది తపస్కాలం అంటాం. దీక్ష ఎలా మన సహోదరులు అయ్యప్ప స్వామి దీక్ష 40 రోజులు ఉంటారో, అలాగే మన ముస్లిం సహోదరి సహోదరులు మరి పండగలకు 40 రోజుల పాటు అలా ఉంటారు కదా, రంజాన్. అలాగే క్రైస్తవులకు కూడా ఈ తపస్కాలం, క్రీస్తు పునరుత్థాన పండుగకు సిద్ధమవుతూ 40 రోజుల తపస్కాలాన్ని ఆచరిస్తుంటాం. ముఖ్యంగా ఈ రోజుల్లో ఎన్నో త్యాగక్రియలు చేయటం, ప్రార్థనలు చేయటం, ఉపవాసం ఉండటం. మామూలు సాంప్రదాయంగా శుక్రవారం రోజు మాంసము భోంచేయరు అన్నమాట. మాంసం భోంచేయరు. ఆ విధంగా ప్రతి శుక్రవారం ఉంటారు, కానీ ప్రత్యేక విధంగా ఇది. ఈరోజు ప్రొద్దున్నే బ్రేక్ఫాస్ట్కు మరి అది curry, chicken curry mutton curry పెట్టారు. నేను అడిగాను, ఏంటి ఈరోజు శుక్రవారం కదా, తపస్కాలము ఇలా పెట్టారని అడిగితే, అవును నిజమే, కానీ ఈరోజు విమెన్స్ డే, మహిళా దినోత్సవం కాబట్టి అని చెప్పారు. ఒకవైపు మనం ఆ విధంగా సాంప్రదాయాన్ని చూసినా, మరోవైపు మహిళలకు ఉన్నటువంటి దినోత్సవాన్ని, మహిళలకు ఇస్తున్న గౌరవం, ప్రాధాన్యత, విలువ బట్టి ఆ విధంగా వాళ్ళు చేయటం అన్నది నాకు అర్థమైంది.
ఆ పనులు చేస్తుంటారు. ఈ చేతులెత్తిన మేము కొందరము ఎక్స్ట్రాగా కొన్ని పనులు చేస్తుంటాం. అది కేవలం బ్రతుకు తెరువు కోసం మాత్రమే. ఈ ఎక్స్ట్రా పని అయితే ఏది చేస్తున్నామో మనము, అది మా బ్రతుకు తెరువు కోసం చేస్తున్నాం. యాక్చువల్గా మనం చేసే పని మన అందరం చేస్తున్నాము, దానికి విలువ కట్టలేము, విలువ కట్టలేని పని. సో ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, విలువ కట్టలేని, సమయం లేని, అలసట లేని పని మనం చేస్తున్నాము అంటే, విలువ కట్టగలిగిన పనులు మనం ఎన్నో చేయగలం, దీనికన్నా ఇంకా ఎన్నో చేయగలం. సో ఈ విమెన్ ఎంపవర్మెంట్ అనే దానికి వస్తే, యాక్చువల్గా నా వంతుకు నేను ఈ ఎంపవర్మెంట్ అనే దానిలో నమ్మను. ఎందుకంటే I believe all women are empowered. They are more empowered than men. Forgive me, sir, if I'm wrong, because they actually do multitasking. మనం చేసినన్ని రకాలుగా మీరు హిందూ మైథాలజీ చూస్తే ఒక దేవతకి 10 చేతులు పెట్టుంటారు. ఆ 10 చేతులు ఏంటంటే ఏ సమయంలో ఎక్కడ ఏ పని చేయాలో ఆ పని మనం పర్ఫెక్ట్గా, అట్లీస్ట్ నియర్ పర్ఫెక్షన్తో మనం చేయగలం. సో ఇలాంటి శక్తి ఉన్న వాళ్ళకి మళ్ళీ శక్తిని ఇవ్వడం అనేది సమంజసం కాకపోవచ్చు. ఈ శక్తిని ఎలా వాడాలి, మనకి అవకాశం ఎక్కడ ఉంటుంది, దీన్ని సద్వినియోగం ఎలా చేసుకోవాలి, దీని మీద అట్లీస్ట్ నేను ఆలోచిస్తాను. Everybody is empowered, అందరికీ శక్తి ఉంది, అందరం చేయగలం. పుట్టుకతోనే ఈ శక్తి మనకి వచ్చింది. I strongly believe in that. So ఇలా అనుకున్నప్పుడు మరి మనల్ని ఏది ఆపుతుంది, ఎందుకు మనం చేయలేకపోతున్నాం, ఎందుకు ఇంకా హక్కుల కోసం ఇంకా ఎంపవర్మెంట్ అంటున్నాం, ఇలా అందరం ఒక్కరోజు మాత్రమే కలుస్తున్నాం, సంవత్సరంలో ఒక్కరోజే కలుస్తున్నాం, ఒక దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇలా ఆలోచిస్తే ఈ సెలబ్రేషన్స్ అన్నీ కూడా మనలో ఒక ఎంతూజియాజం, ఒక స్ఫూర్తిని తీసుకురావడానికి మాత్రమే. అంటే మనకున్న శక్తిని, ఇప్పుడు ఏదైనా ఒక మెషిన్ పనిచేయాలంటే దానికి గ్రీజ్ వేస్తూ ఉండాలి, అప్పుడే అది మనం ఎలా ఉపయోగించుకోగలం అనేది చెప్పడానికి ఒక అవకాశం మాత్రమే. సో ఈ ఇన్ని పనులు అంటే ఈ మల్టీ టాస్కింగ్ అనేది ఉదయం మనం నిద్ర లేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు అలుపు అనేది లేకుండా వర్క్ చేయాలి అంటే ప్రప్రథమంగా, అంటే నేను డాక్టర్ కాబట్టి మన విమెన్ అంటే అందరూ మహిళలు కూడా ఆరోగ్యంగా ఉండాలి. సో మనం ఆరోగ్యంగా ఉంటేనే మన ఇల్లు, మన కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, మన దేశం ఆరోగ్యంగా ఉంటుంది. సో దానికోసము మనం ఏం చేస్తున్నాం?
నంబర్ 1 పాయింట్ అది. సెకండ్ థింగ్, మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఏం చేయాలి, మన కుటుంబం ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? సో నేను డాక్టర్ని కాబట్టి ఈ సభలో ఇది చెప్పడం అనేది సమంజసం అనుకుంటున్నాను. సో నా ఫస్ట్ థింగ్ విమెన్ హెల్త్లో ఉదయాన్నే లేచి, మీరు ఎవరైనా నేను చెప్పింది తప్పంటే చేతులెత్తండి. ఉదయం లేచి అందరికీ బ్రేక్ఫాస్ట్ చేస్తారు, బాక్సులు కడతారు, అందరూ ఆఫీస్కి వెళ్ళిన తర్వాతనే వీళ్ళు బ్రేక్ఫాస్ట్ చేస్తారు. 10 అవ్వచ్చు, 11 అవ్వచ్చు, 12 అవ్వచ్చు. సో అక్కడ ప్రాబ్లం ఏంటంటే అందరి ఆరోగ్యం బాగుండాలని మనమే చూస్తున్నాం, కానీ మనదే మనం మర్చిపోతున్నాం. సో ఇలాంటిది అనేది కరెక్ట్ కాదు. So that is something, అంటే మనం ఆలోచించాలి. ఎన్నో తరాలుగా ఏంటంటే బిడ్డకు అన్నం పెట్టకుండా తల్లి తింటుందా, ఇంత పెద్ద క్వశ్చన్ మార్క్ పెట్టి చూస్తారు. అంటే మేము యాక్చువల్లీ ఫీడింగ్ లాక్టేటింగ్ మదర్స్కి చెప్తాం, మీరు ముందు తినండి, తర్వాత బిడ్డకి పాలు తాగించండి, లేదు మీరు ముందు తినండి, లేదంటే చిన్న బిడ్డకి నోట్లో అన్నం పెట్టండి అని. కానీ పెద్దవారి ఇంట్లో ఒప్పుకోరు. పిల్లలకు పెట్టకుండా తినేసిందా అనేది ఒక పెద్ద, అంటే అది ఒక క్రైమ్, అంటే అలా చేయకూడదు, ఎందుకంటే మన సంఘం ఒప్పుకోదు. కానీ దానిలో నిజం ఏంటంటే మనం పెట్టి మనకి శక్తి ఉంటే వాళ్ళ చుట్టూరు తిరుగుతూ గంట సేపు అయినా కూడా అన్నం పెట్టగలం. లేదంటే ఆలోపే మనకు విసుగు వస్తుంది, కోపం వస్తుంది, నాలుగు తగిలిస్తాము వాళ్ళని, తర్వాత మనం బాధపడతాం. అదే ఈవెన్ చిన్న బిడ్డలకి పాలు ఇవ్వాలన్నా కూడా ముందు తనకు పాలు పడాలి బిడ్డకి ఇవ్వాలంటే, అంటే తను తినాలి. సో ఫస్ట్ థింగ్, ఆ మహిళ హెల్తీగా ఉంటేనే చిన్న బిడ్డనైనా చూసుకోగలరు, పెద్దవారినైనా చూసుకోగలరు. సో ఫస్ట్ మన న్యూట్రిషన్, అంటే మనం ఆహారం బాగా తీసుకోవాలి, మనకి జబ్బులు రాకుండా చూసుకోవాలి, దాంతో మన కుటుంబాన్ని మనం సపోర్ట్ చేసేదానికి చూడాలి.